విక్రమ్ తన క్యాబిన్లో కూర్చుని నిన్నటి ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తున్నాడు. అన్విత మాటలు, ఆమె ధైర్యం తన మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. అన్విత కరెక్ట్ అని తెలిసినా తన ఈగో దాన్ని ఒప్పుకోనివ్వట్లేదు. అప్పుడే అతని పిఏ లోపలికి వస్తుంది. పిఏ: సార్, ఈరోజు మీ షెడ్యూల్ చాలా టైట్గా ఉంది. ముఖ్యంగా లండన్ డెలిగేషన్తో మీటింగ్కి అన్ని అరేంజ్మెంట్స్ రెడీగా ఉన్నాయి. విక్రమ్: ఓకే, మీటింగ్ డీటెయిల్స్ మళ్ళీ చెక్ చేశారా? పిఏ: చేశాను సార్. విక్రమ్ ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. అన్విత తెలివి తనకి హెల్ప్ అవుతుందేమో అనిపిస్తుంది. కానీ వెంటనే ఆ ఆలోచనను పక్కన పెడతాడు. అయినా తన మనసులో ఏదో తెలియని డిస్టర్బెన్సెస్. అన్విత తన పనిలో ఉంది. ఆమెకి కంపెనీలో ఒక మంచి పేరు వచ్చింది. కొందరు ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటే కొందరు ఆమె ధైర్యాన్ని చూసి కొంచెం భయపడుతున్నారు. అప్పుడే ఆమె మేనేజర్ మిస్టర్ శర్మ ఆమె దగ్గరికి వస్తాడు. మిస్టర్ శర్మ: అన్విత, విక్రమ్ సార్ నిన్ను పర్టికులర్గా ఒక మీటింగ్కి రమ్మన్నారు. లండన్ డెలిగేషన్తో మీటింగ్ చాలా ఇంపార్టెంట్. అన్విత: నన్నా? కానీ నేను అంత హై లెవెల్ మీటింగ్లకు అటెండ్ అవ్వలేదు కదా సార్. మిస్టర్ శర్మ: అవును, అందుకే నాకు కూడా షాకింగ్గా ఉంది. కానీ ఆయన ఇన్సిస్ట్ చేశారు. నీకు ఆ ప్రాజెక్ట్ గురించి బాగా తెలుసు కాబట్టి కావచ్చు. అన్వితకు కొద్దిగా టెన్షన్ పెరుగుతుంది. విక్రమ్ ఎందుకు పిలుస్తున్నాడో అర్థం కాదు. కానీ తన మీద ఉన్న నమ్మకంతో మీటింగ్కి రెడీ అవుతుంది. విక్రమ్, లండన్ డెలిగేట్స్, మిస్టర్ శర్మ, మరికొందరు సీనియర్ మేనేజర్స్ ఉన్నారు. మీటింగ్ చాలా సీరియస్గా జరుగుతుంది. అన్విత కూడా ఒక సైడ్లో కూర్చుంటుంది. విక్రమ్ తన ప్రజెంటేషన్ ఇస్తున్నాడు. అప్పుడే ఒక లండన్ డెలిగేట్ ఒక ప్రాజెక్ట్ ఫండింగ్ గురించి క్వశ్చన్ అడుగుతాడు. లండన్ డెలిగేట్: మిస్టర్ విక్రమ్, ఈ ప్రాజెక్ట్ కోసం మీరు అడిగిన అదనపు ఫైవ్ డాలర్ మిలియన్లు నిధుల ప్లాన్ ఏంటి? మాకు ఖచ్చితమైన వివరాలు కావాలి. విక్రమ్ ఒక్క క్షణం ఆగి అన్విత వైపు చూస్తాడు. అతను ఒక గర్విష్ఠుడు. కానీ ఇప్పుడు తనకు అన్విత హెల్ప్ కావాలని అతనికి తెలుసు. ఇది తన ఈగోకి పెద్ద ఫైట్. విక్రమ్: దానికి మా ఫైనాన్స్ టీం నుండి అన్వితారెడ్డి గారు క్లారిటీ ఇస్తారు. అందరూ అన్విత వైపు చూస్తారు. అన్వితకు షాక్. విక్రమ్ తనను ఇలా అడుగుతాడని ఊహించలేదు. కానీ తను వెంటనే తేరుకుంటుంది. అన్విత: గుడ్ మార్నింగ్ సార్, నేను అన్వితారెడ్డి. ఈ ప్రాజెక్ట్ జూనోకి సంబంధించి మన ప్రస్తుతం ఉన్న అసెట్స్, ఇంకా కొంత ఇన్వెస్ట్ చేయబోయే ఫండ్స్ ఎలా యూజ్ చేస్తామో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అన్విత చాలా క్లారిటీగా కరెక్ట్ నెంబర్స్తో డెలిగేట్స్కి ప్రాజెక్ట్ ఫండింగ్ ప్లాన్ను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆమె ప్రజెంటేషన్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. విక్రమ్ కూడా ఆమెను ఆశ్చర్యంగా కొద్దిసేపు మెచ్చుకోలుగా చూస్తాడు. London delegate: very impressive Miss Reddy, me plan చాలా క్లియర్గా ఉంది. విక్రమ్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. అతను లోపల అన్వితను మెచ్చుకుంటూనే తన ఈగో దెబ్బతిన్నందుకు కోపంగా ఉంటాడు. అన్విత తనకి హెల్ప్ చేసిందన్న విషయం తనకి నచ్చదు. అప్పుడే అన్విత లోపలికి వస్తుంది. అన్విత: సార్, మీరు పిలిచారు? విక్రమ్: మీటింగ్లో నువ్వు బాగా మాట్లాడావు. అన్విత: thank you sir, అది నా డ్యూటీ. విక్రమ్: గుర్తుంచుకో, ఇది నీ డ్యూటీ. నా పర్సనల్ లైఫ్లో, నా డెసిషన్స్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఈ కంపెనీ లాభం కోసమే నువ్వు ఇక్కడ ఉన్నావు. అన్విత: నాకు తెలుసు సార్, నేను ఎప్పుడూ మీ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోలేదు. నా వర్క్ మాత్రమే చేస్తాను. అన్విత కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. విక్రమ్కి తన మాటలు అన్వితను బాధపెట్టాయని తెలుస్తుంది. కానీ తను ఏమీ చెయ్యడు. వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెరుగుతుంది. అన్విత తన సీట్లో కూర్చుని వర్క్ చేస్తుంది. విక్రమ్ అన్న మాటలు తనకి బాధ కలిగిస్తాయి. ఎంత గర్వం అనుకుంటుంది. రమేష్: అన్విత, మీటింగ్లో సూపర్గా చేసావు. విక్రమ్ సార్ కూడా ఇంప్రెస్ అయి ఉంటాడు. అన్విత: ఇంప్రెస్ అవ్వడమా? ఆయనకి ఎప్పుడూ అహంకారమే ముఖ్యం. అన్విత తన వర్క్ పూర్తి చేసుకుని బయలుదేరుతుంది. ఆమె కళ్ళల్లో ఒక పట్టుదల కనిపిస్తుంది. విక్రమ్తో తన ఫైట్ ఇప్పుడే మొదలైందని ఆమెకు అర్థమవుతుంది. ఇదండి పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching.